పెగడపల్లి మండలం బతికేపల్లి గ్రామానికి చెందిన నిత్యాన్స్ ఇంటి బయట ఆడుకుంటుండగా వీధి కుక్క దాడిలో తీవ్రంగా గాయపడి జగిత్యాల జిల్లాలోని మాతా శిశు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా విషయం తెలుసుకున్న ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గాయపడిన నిత్యాన్స్ ను పరామర్శించి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వైద్యులతో మాట్లాడి మెరుగైన చికిత్స అందించాలని సూచించారు.
అది కాదు కదా, అవును అంటే హాస్పిటల్ కదా, ఇప్పుడు నేను బయట వాళ్ళు ఇక్కడ వేరే వేరే స్టేట్ పెట్టారు. బయట మనం వాళ్ళు వాళ్ళు ఇక్కడికి వచ్చడానికి వాళ్ళు మినిమం ఫెసిలిటీస్ అయితే అరేంజ్ చేయాలి, ప్లాన్ చేయాలి కదా. కవర్ చేసి మెడికల్ కదా సూపరింటెండెంట్ మెడికల్ కాలేజీలో గ్రామ ఇక్కడ మాత శిక్షణ ఇంకా
అవును సార్. పాత బాబు ఎక్కడ?
ఇక్కడ చిన్న బాబు
లెవెన్ మంత్స్.
లెవెన్ లక్ష్మణ్ కుమార్ ఇక్కడ సరే
అండ్ డోర్ ముందే.
ఒకటేనా నువ్వు నా దగ్గర వాడారు ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఇక్కడ ఇంకా కన్ను మొక్క నేను ఎన్ని గంటలకు వచ్చినాం హాస్పిటల్? సాయంత్రం పొద్దున్న. ఎప్పుడు జరిగిందమ్మా? పొద్దున ఏడు గంటలకు. డాక్టర్ చూసినారా?
సార్, అక్కడ ఆ గవర్నమెంట్ హాస్పిటల్ జీహెచ్లో చూసారు.
మా బతికేపల్లి గ్రామానికి సంబంధించినటువంటి నిన్న ఉదయం ఉదయం ఏడు గంటలకు ఏదైతే డాగ్ బైట్ కుక్క కుక్కలు అంటే ఒకటే కుక్క ఆ బాబు తల మీద సీరియస్ ఇంజూరీ అయింది. అదేవిధంగా కన్నుకు గీరడం జరిగింది. నిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో మెయిన్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఇప్పుడు మాతా శిశు సంక్షేమం వచ్చిన బాబు అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నటువంటి ఆర్ఎంఓ గారు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా గవర్నమెంట్ తరం పరంగా గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే ఈ కుక్కల బెడద విషయంలో జిల్లాకు సంబంధించిన డిపిఓకు గ్రామ పంచాయతీ సెక్రటరీకి చెప్పి ఏ గ్రామంలో కూడా ఈ కుక్కలకు సంబంధించిన విషయంలో కూడా గ్రామాల్లో ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రభు ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెడుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ మనం ప్రత్యేకంగా డాక్టర్స్ కూడా మనవి చేస్తున్నాము. ఇలాంటి విషయాల పట్ల డాక్టర్స్ ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. ఇప్పటివరకైతే బాబుకు ట్రీట్మెంట్ విషయంలో ఎక్కడ కూడా ఇబ్బంది జరగలేదు. ప్రత్యేకంగా ఆర్ఎంఓ గారు కూడా ఇప్పుడు వచ్చి చెప్తున్నారు, సార్ పిల్ల పిల్లల డాక్టర్ కూడా వచ్చి చూశారు సార్, చూసి అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నట్టు దానికి సంబంధించినటువంటి ఇంజక్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందనే విషయం చెప్తున్నారు. ఏదేమైనా కూడా మేము మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి హయ్యర్ ఆఫీసర్ రిక్వెస్ట్ చేస్తున్నాము. దీని విషయంలో జిల్లాకు సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ డాక్టర్స్ కానీ దానికి సంబంధించిన మెడిసిన్ సంబంధించిన అన్ని కూడా అవైలబిలిటీ ఉండే విధంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. జిల్లాలో ఎక్కడ చూసినా ఒకలాంటి ప్యానిక్ ఉన్నది ఇది ఈ కుక్కల విషయంలో కూడా ఎక్కడ కూడా ప్రజలు ఆందోళన పడకుండా జాగ్రత్తగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మెడికల్ డిపార్ట్మెంట్కు నేను తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి దీని మీద ప్రత్యేకంగా ఒక రోజు ఒక మీటింగ్ చేసి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి గ్రామంలో ఈ జగిత్యాల జిల్లాలో ఈ కుక్కల బెడద లేకుండా, కోతుల సంబంధించిన కోతుల బెడద లేకుండా కూడా ప్రత్యేకంగా దీని మీద ప్రభుత్వ పరంగా చర్యలు ఉంటే కూడా తీసుకునే విధంగా మన ప్రభుత్వ విప్పుగా ఎమ్మెల్యేగా మేమందరం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తాం.